ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమాభారమును కలుగజేయుచున్నది. ఈ చదవబడిన లేఖన భాగంలో అపోస్తలుడైన పౌలు క్షణమాత్రముండు చులకని శ్రమ మాకు నిత్యమైన మహిమను అనుగ్రహించుచున్నది అని సాక్ష్యం చెప్తున్నాడు. క్షణమాత్రముండు చులకని శ్రమ అంటే లైట్ ఎఫ్లిక్షన్. క్రీస్తు కొరకు మనం అనుభవించే స్వల్పకాలిక శ్రమ కూడా మనకు దీవెనకరమైన ఆశీర్వాదాలను తెస్తుంది. ప్రియులారా, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనకి కొంతమంది స్నేహితులనిస్తాడు, బంధువులనిస్తాడు, ఉద్యోగమునిస్తాడు, మంచి గృహమునిస్తాడు. అయితే దేవుని బిడ్డలు ఎవ్వరూ కూడా దేవునిని బట్టి సంతోషించాలే గాని వాటి మీద అధికముగా ఆధారపడకూడదు. మనము దేవుడి మీద ఆనుకోకుండా దేవుడిచ్చిన వాటి మీద ఆనుకుంటే దేవుడు వాటిని మనకు దూరం చేయటం జరుగుతుంది, లేదా తీసివేయటమైనా జరుగుతుంది. అపోస్తలుడైన పౌలు చులకని శ్రమ మహిమను తెచ్చుచున్నది అని చెబుతూ ఉన్నాడు. కొన్నిసార్లు మన నుండి దూరం చేయబడిన మన బంధువులు, స్నేహితులు మనకు తాత్కాలికంగా ఆవేదనకు గురి చేసిన చివరికి మనకి మేలే జరుగుతుంది. ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఒక చిన్న పూల మొక్క ఉండిందంట. ఆ మర్రి చెట్టు నీడలో అది ఎంతో ఆనందంగా ఉంటూ ఉండేది. ఒకానొక రోజు ఆ మర్రి చెట్టును నరికేశారు. అప్పుడు ఆ చిన్న పూల మొక్క చాలా విలపించింది, అయ్యో నా ఆశ్రయము పోయింది, నాకిక నీడ ఉండదు అని. అయితే ఆ తర్వాత చక్కటి ఎండ కాసింది. ఆ ఎండలో అది చాలా ఆనందించింది. ఎందుకంటే మర్రి చెట్టు కింద ఉన్నప్పుడు ఎప్పుడు ఆ పూల మొక్కకు ఎండ తగలలేదు. ఇప్పుడు ఆ కొత్త అనుభవము ఆ పూల మొక్కకు ఆనందాన్ని కలిగించింది. మళ్ళా కొద్ది రోజులకు మంచు కురవటం ప్రారంభించింది. ఆ మంచు పెట్టి గిలిగింతలకు ఆ పూల మొక్క ఉబ్బి తబ్బిపైపోయింది. మరికొద్ది కాలానికి చక్కటి వర్షం ఆ పూల మొక్కపై వర్షించింది. ఇక దాని ఆనందానికి అవధులే లేవు. మర్రి చెట్టు నీడలో ఎండ లేదు, మంచు లేదు, వర్షం లేదు, కేవలము నీడ మాత్రమే ఉండింది. ఆ మర్రి చెట్టు తీసివేయబడినప్పుడు వీటన్నిటిని అనుభవిస్తూ ఆ పూల మొక్క చురుకుగా ఎదిగింది, చక్కటి పూలను పూసింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు శ్రమ మహిమ భారాన్ని తెచ్చుచున్నది అంటే అదే. కొన్నిసార్లు మనం మనకు ఆధారము అనుకున్నవి పోగొట్టుకున్నప్పుడు దేవుడు ఇంకనూ అధికమైన మహిమను మనకిస్తాడని గుర్తు చేసుకోండి. నీ తల్లి మరణం, నీ తండ్రి మరణం, నీ ఆత్మీయుల మరణం నీకు వేదన కలిగించొచ్చు. కానీ ఆ తరువాత దేవుని యొక్క కృప, అపారంగా నువ్వు పొందుకొని అంతకు ముందు కంటే గొప్ప ఆశీర్వాదాలను నువ్వు పొందుకుంటావు. యోనా జీవితాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అతడు ఊరవతల బీచ్లో ఒక పందిరి వేసుకున్నాడు. ఆ పందిరి పైకి ఎక్కి యోనాకు నీడనిచ్చునట్లు దేవుడు ఒక సొర చెట్టును ఏర్పరచుకున్నాడు. ఈ విషయం యోనా గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో ఉంటది, చూడండి. దేవుడైన యెహోవా సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చునట్లు చేసెను. ఆ సొర చెట్టును చూచి యోనా బహు సంతోషించెను. యోనా దేనిని బట్టి సంతోషిస్తున్నాడు? సొర చెట్టును బట్టి సంతోషిస్తున్నాడు. అసలు యోనా దేనిని బట్టి సంతోషించాలి? అతడు చెప్పిన సువార్త విని లక్షా ఇరవై వేల మంది మారు మనసు పొంది దేవుడి వైపు తిరిగినందుకు సంతోషించాలి. కానీ అతడు ఒక సొర చెట్టును చూచి బహు సంతోషించాడు. అతడు సంతోషించిన ఆ సంతోషం ఒక్క రోజులోనే ఆవిరైపోయింది. ఎందుకంటే మరుసటి రోజు దేవుడు ఒక పురుగును ఏర్పరచుకున్నాడు. ఆ పురుగు సొర చెట్టును తొలిచివేసింది, దాని వేరును కత్తిరించేసింది, సొర చెట్టు వాడిపోయింది. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుని బట్టి సంతోషించండి. బంధువులను బట్టి, వస్తువులను బట్టి, ధనమును బట్టి సంతోషిస్తే మనము వాటిని ఒకవేళ పోగొట్టుకోవచ్చేమో. అయితే అవి పోగొట్టుకున్న దేవుడు మనకు ఆధారంగా ఉన్నప్పుడు ఆయన అంతకు ముందు కంటే అధికంగా మనలను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందన. నిన్ను బట్టి సంతోషించే వారముగా, నీ కొరకు శ్రమలు అనుభవించుటను బట్టి సంతోషించే వారిగా మా వీక్షకులందరూ ఉండేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.